Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి ఎద్దు అయితే మరి అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. మరి ఎడమ వైపు ఉన్న ఎద్దు మరి ఇసుక బండ్లు లాగుతున్నటువంటి ఎద్దుల బండిలో ఫ్రెండ్స్ మరి ఎడమ వైపు ఉన్న ఎద్దు, లెఫ్ట్ సైడ్ ఉన్న ఎద్దు మాత్రం అమ్మకానికి ఉంది. మరి ఇది ఇసుక బండ్లకు కానీ సేద్యం బండ్లకు కానీ పక్క గ్యారెంటీ సమానాలు ఫ్రెండ్స్. మరి రైతులు అయితే ఫ్రెండ్స్ మరి ఎద్దు లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం బోదేపాడు గ్రామం నుంచి అయితే రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి దీని రై దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ నైన్ థౌసండ్ యాభై తొమ్మిది వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. అలానే మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి దీని సేద్య పనులు అలాగే మరి ఇసుక బండ్ల పనితనం చూసినాక కూడా మా డబ్బులు చెల్లించవచ్చని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి double nine eight five eight five six eight two zero తొంభై తొమ్మిది ఎనభై ఐదు ఎనభై ఐదు అరవై ఎనిమిది ఇరవై ఫ్రెండ్స్. అలానే మరి స్క్రీన్ పై కూడా నెంబర్ కనిపిస్తుంది, అలాగే కింద టైటిల్లో కూడా ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఆరు పళ్ళ ఎద్దు ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మనం చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.